తుఫాను ప్రభావం మరింత బలపడనున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కమిషనర్ అప్పలనాయుడు అన్నారు. మొంథా తుఫాను వలన అతి భారీ వర్షాలు, పిడుగులు పడే అవకాశం ఉందని, విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగే పరిస్థితులు ఉన్నాయని చెప్పారు. తుఫాను వల్ల ఎలాంటి సమస్య వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్ 1800 425 6468, అలాగే సెల్ ఫోన్ నెంబర్ 9849981611కి ఫోన్ చేయాలని విజ్ఞప్తి చేశారు. తుఫాను ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఇళ్లలోనే ఉండాలని, బయటకు వెళ్లవద్దని కమిషనర్ అప్పలనాయుడు సూచించారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగే అవకాశం ఉన్నందున మంచినీటి ట్యాంకులు నింపుకోవాలని ఆయన సూచించారు. అంతేకాకుండా వాతావరణం అంతా తేమతో నిండిపోయి ఉన్నందున విద్యుత్ పరికరాలు వాడేటప్పుడు జాగ్రత్త వహించాలన్నారు. టార్చ్ లైట్ వంటివి సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పారు. చెంచుపేట ఇతర ప్రాంతాల్లో ఏపుగా పెరిగిన చెట్ల కొమ్మలని కట్ చేయటం కూడా జరిగిందని చెప్పారు. చెట్ల వద్ద విద్యుత్ తీగల కింద నిలబడవద్దని ప్రభుత్వ సూచనలు ప్రజలు పాటించాలని కోరారు. తుఫాను కారణంగా ఎటువంటి సమస్య ఎదురైనా వెంటనే 1800 425 6468 టోల్ ఫ్రీ నెంబర్కు గానీ లేదా సెల్ ఫోన్ నెంబర్ 9849981611కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కమిషనర్ అప్పలనాయుడు కోరారు. కమిషనర్తో పాటు శానిటేషన్, ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారు.
ముఖ్యంగా ఈ విషయాన్ని ప్రజలకు చేరవేయడం కోసం ప్రచార కార్యక్రమంలో భాగంగా ఒక ఆటోని మున్సిపల్ ఏరియాలో మొత్తం కూడా మనము టోటల్గా ఈరోజు ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఒక్క హౌస్ హోల్డ్ హౌస్లోనే అంటే ఇంట్లోనే ఉండాలని చెప్పి, సో 70 to 80 kilometre 90 kilometres wind స్పీడ్తోనూ సుమారుగా మనకి 200 వరకు కూడా విండ్ స్పీడ్తోనూ రైన్ఫాల్ కూడా అత్యధికంగా పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి మనకి మచిలీపట్నం మరియు కాకినాడ మధ్య తీరం దాటేటువంటి అవకాశం ఉందని మనకు చెప్తున్నారు. ఎగ్జాక్ట్గా ఇంకా సైక్లోన్ యొక్క ల్యాండింగ్ అనేది కూడా ఇప్పుడు ఇంకా తెలియలేదు. సో అందుకోసమని చెప్పి ఇప్పటికే మార్నింగ్ నుండి కూడా వర్షం పడుతుంది. అందులో భాగంగానే శానిటేషన్ డిపార్ట్మెంట్ నుండి అవుట్ఫాల్ డ్రైన్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకున్నాం. అలాగే టౌన్ ప్లానింగ్ సెక్టర్ సైడ్ నుండి టోటల్ ఫ్లెక్సీస్ అన్నీ కూడా మేము రిమూవ్ చేసాం. అలాగే మనకి ఇంజనీరింగ్ సెక్షన్ నుండి వాటర్ సప్లైకి సంబంధించి స్టాండ్ బైగా ఒక 500 kV capacity కలిగినటువంటి ఒక జనరేటర్ని కూడా గుంటూరు నుండి తెప్పించుకొని దాని ట్రయల్ రన్ కూడా వేసుకున్నాం. సో ఎప్పుడైనా సరే మనకి పవర్ సప్లై కానీ లేకుండా ఉంటే పబ్లిక్కి మనకి వాటర్ ఇబ్బంది లేకుండా మున్సిపల్ డిపార్ట్మెంట్ నుండి వాటర్ సప్లై చేయడం కోసం కావాల్సినటువంటి ఆల్ మెజర్స్ని టేకప్ చేసాం. ఆల్రెడీ మనకి మార్నింగ్ వాటర్ సప్లై అన్ని ఏరియాస్లో కూడా ఇవ్వడం జరిగింది. అన్ని ట్యాంక్స్ కూడా 7 ఎల్ఎస్ఆర్స్ని కూడా ఆల్రెడీ ఫిల్ చేసుకున్నాం. అండ్ సూపర్ క్లోరినేషన్ కూడా చేసుకోవడం జరిగింది. అట్లాగే ఎక్స్టెండెడ్ ఏరియాస్కి, లైన్స్ లేనటువంటి ఏరియాస్కి సప్లై చేయడం కోసం మా మున్సిపల్ డిపార్ట్మెంట్ దగ్గర 2 ట్యాంకర్స్ ఉన్నాయి, దాంతో పాటుగా ఒక ట్యాంకర్ని కూడా హైర్ చేసుకుంటాం. అట్లాగే మనకి ట్రీస్ అనేటువంటివి ఇబ్బందిగా ఉండేటువంటి గుంటూరు పోయే రోడ్డుకి ఒకవైపు మార్కెట్ యార్డ్ వైపు నుండి ఎస్బీఐ వరకు కూడా చెంచుపేట ఆపోజిట్ ఉండేటువంటి అంతా కూడా ట్రీ కటింగ్స్ అనేటువంటిది నిన్నటి నుంచి కూడా స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ 1-1.5 అవర్లో ట్రీ కటింగ్స్ కూడా, ప్రమాదంగా ఉండే ట్రీ కటింగ్స్ కూడా అన్నీ కూడా పూర్తవుతాయి. అంటే 8 ప్రాంతాలు మేము గుర్తించాం. ముఖ్యంగా వనరబుల్ ఏరియాస్ అనేటువంటి ఏరియాస్లో పూలే కాలనీ కానీ, ఎన్సీబీ నాయుడు కాలనీ కానీ, YVR colony and Lankadibba BC colony, ND colony, Bhaskararao Dibba and Indrayanathi colony, ఇట్లాంటి ఏరియాస్లో ఉన్నటువంటి పాపులేషన్ ఏవైనా కొంత ఈ వర్షానికి ఇళ్లలోకి వాటర్ వెళ్ళేటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఎన్డీ కాలనీ అయితే మా మున్సిపల్ వర్కర్స్ ఎక్కువగా ఉండేటువంటి ఏరియా. సో ఈ ఏరియాలో ఎక్కువగా మనకి వాటర్ మునిగేటువంటి వాటర్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి సమీపంలో ఉండేటువంటి కళ్యాణ మండపాన్ని కూడా షిఫ్ట్ చేస్తున్నాం. అలాగే చైతన్య స్కూల్ అంటే పూలే కాలనీకి సంబంధించినటువంటి ఏరియాస్ అన్ని కూడా సెంటర్గా చైతన్య కాలేజ్ ఒకటి ఉంది రామలింగేశ్వరపేటలో. అట్లాగే మనకి పూలే కాలనీలో ఎస్టీపీ ప్లాంట్లో కూడా ఒక 120 మెంబర్స్ని అకామిడేట్ చేసేటువంటి సెంటర్ కూడా ఉంది. అట్లాగే మున్సిపల్ హై స్కూల్స్ని ఎన్ఎస్ఎస్ఎం హై స్కూల్ కానీ, ఎన్సీఆర్ఎం హై స్కూల్స్ కానీ వీటిని కూడా ఏరియా వైజ్ మేము టార్గెట్ పెట్టుకొని టోటల్గా మనకి 10 సెంటర్స్ని ఇప్పుడు హార్డ్లీగా 10 సెంటర్స్ని ఓపెన్గా పెట్టుకున్నాము. వాటికి power backup and street lights and water supply ఉండేటట్టు చూసుకున్నాం. నిన్న సాయంత్రము సెక్షనర్స్ అందరం కూడా పోయి ఆ యొక్క ఏరియాలో ఎట్లా అంటే బెంచెస్ అన్ని క్లీన్ చేయించడము, అక్కడ ఉండడానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసాం. సెంట్రలైజ్డ్గా ఫుడ్ని అందించడానికి 2 హోటల్స్ని ఐడెంటిఫై చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్కి మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉండే రెవెన్యూ వాళ్ళకి కూడా అప్పగించి వాటర్ ఫుడ్ సప్లై కూడా చేస్తున్నాం. మున్సిపల్ కాల్ సెంటర్కి చెప్పవలసిందిగా కోరుతున్నాం. మున్సిపల్ కాల్ సెంటర్లోనే మేమంతా కూడా డే అండ్ నైట్ ఈరోజు రేపు కూడా ఉంటాం కాబట్టి మా ప్రజెన్స్లోనే కాల్ సెంటర్ నడుస్తుంది. ఆ నెంబర్స్ దయచేసి నోట్ చేసుకోవాల్సింది కోరుతున్నాం. ఆల్రెడీ అదర్ ఛానల్స్ కూడా మేము పంపించాం, ఆ నెంబర్స్ కూడా స్క్రోల్ చేస్తున్నారు. సో 9849981611, 9849981611 అనేది ఒక నెంబరు, అండ్ 18004256468 అనేది అనదర్ నెంబర్. సో ఈ రెండు నెంబర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి దయచేసి పబ్లిక్ ఇన్కన్వీనియన్స్గా ఉండేటువంటి ఓవర్ఫ్లోస్ కానీ, చెట్లు ఎక్కడ ఇరిగిపోయినా, కరెంటు స్తంభాలు ఒక పక్కకు ఒరిగినా, అదర్ రిహాబిలిటేషన్స్ సహాయం ఏం కావాల్సి వచ్చినా కూడా డిపార్ట్మెంట్ తెలియజేయాల్సిందిగా, మరి మీరు కూడా బాధ్యతగా సో రిలీఫ్ నుండి మనవంతు బాధ్యతగా ఇంట్లోనే ఉండాలి. కావాల్సినటువంటి సరుకులు కానీ వాటర్ కానీ అందుబాటులో పెట్టుకోవాలి. మెడికల్ సంబంధించినటువంటిది కానీ అదర్ ప్రికాషన్ మెజర్స్ కూడా బాధ్యతగా తీసుకోవాలని కోరుతూ.